తమ లీడర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఇక రాజమండ్రిలో తెలుగు రాష్ట్రాల చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో అతి భారీ జగన్ ఫ్లెక్సీని ఏర్పాటు చేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు. బ్రిడ్జ్ లంక దగ్గర గోదావరి మధ్యలో వైసీపీ యువనేత వినయ్ తేజ్ ఆధ్వర్యంలో 40,000 అడుగుల భారీ ఫ్లెక్సీ ఏర్పాటు చేసి తమ అధినేతకు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేశారు. జగన్ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాల చిత్రాలతో ఈ ఫ్లెక్సీని రూపొందించారు. గోదావరి మధ్యలో ఏర్పాటు చేసిన ఈ ఫ్లెక్సీ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఈ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. జగన్పై తమకున్న అభిమానాన్ని ఇలా ఫ్లెక్సీ రూపంలో చాటుకున్నామని మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో జగన్ మళ్లీ సీఎం అవుతారన్నారు. జగన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు జక్కంపూడి రాజా.
ఈవేళ జగనన్న చేసినటువంటి గొప్ప పనుల కారణంగానే మరి తేజ ఆయన ఎంత గొప్ప పనులు చేశారో ఈవేళ ఆ పుట్టినరోజును కూడా అంతే గొప్పగా ఘనంగా నిర్వహించడం కోసమే ఈ గోదావరి ఏ రకంగా అయితే ఉప్పొంగుతుందో మరి ఆయన గుండెల్లో కూడా అదే రకమైనటువంటి అభిమానం ఉప్పొంగుతూ ఈవేళ జగనన్న మీద ప్రేమతో ఇంత భారీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరొకసారి జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు. దేవుడు మరింత శక్తినివ్వాలి, సామర్థ్యాన్ని ఇవ్వాలి, రాష్ట్ర ప్రజలకి మంచి చేయగలిగేటటువంటి అవకాశం జగనన్నకి ఇవ్వాలి. మరోసారి రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రిగా పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటాను.
40,000 అడుగుల జగన్ ఫ్లెక్సీని ఏర్పాటు చేయడానికి వారం రోజులు పట్టింది అన్నారు. దీని రూపశిల్పి వైసీపీ యువనేత వినయ్ తేజ. దీనికోసం 200 మందికి పైగా కార్యకర్తలు అహర్నిశలు కష్టపడ్డారని తెలిపారు ఆయన. గోదావరి తల్లి దీవెనలు జగన్కు ఉండాలని, ఆయనకున్న దిష్టి పోయేందుకు గోదావరి మధ్య లంకలో ఇంత పెద్ద భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశామన్నారు వినయ్ తేజ. మరింత సమాచారం మా చీఫ్ రిపోర్టర్ సత్య అందిస్తారు.
జన్మదినం సందర్భంగా రాజమండ్రి గోదావరి తీరంలో భారీ ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు వైఎస్ఆర్సీపీ జగన్ అభిమానులు. 40,000 అడుగులకు సంబంధించిన ఫ్లెక్సీని ఒకసారి గోదావరి తీరంలో చూడొచ్చు. మాజీ వాణిజ్య అగ్రికల్చర్ అడ్వైజర్ కమిటీ మెంబరు కంటే వినయ్ తేజ ఆధ్వర్యంలో దాదాపుగా కొన్ని రోజుల పాటు శ్రమించి ఇంత భారీ ఫ్లెక్సీని ఇప్పటివరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో ఇంత పెద్ద ఫ్లెక్సీని ఏర్పాటు చేయనట్టుగా చెప్తున్నారు. మొత్తం గోదావరి తీరం అంతా కూడా జై జగన్ జై జక్కంపూడి అనే ఫ్లెక్సీలను ఏర్పాటు చేసి జగన్ కి స్వాగతం పలుకుతూ దాదాపుగా ఈ బర్త్డే సందర్భంగా ముందస్తుగానే విశేష తెలుపుతూ ఈ గోదావరి అమ్మఒడిలో ఈ పక్కనే సుందరమైన ప్రాంతం, ఈ పక్కనే రైల్వే బ్రిడ్జికి సంబంధించిన ప్రాంతాలు కానివచ్చు, ఇటు కొవ్వూరు బ్రిడ్జ్ కానవచ్చు, ఆ మధ్యలో దీన్ని ఏర్పాటు చేశారు. కొన్ని ఆంక్షల దృష్ట్యా అంటే గోదావరి తీరానికి ఇటు బోట్లలో వచ్చి ప్రత్యేకంగా కొన్ని రోజులు శ్రమించి ఇక్కడ దీన్ని ఏర్పాటు చేసిన దృశ్యాలు మొత్తం అంతా కూడా కటౌట్ అంతా కూడా జగన్ పిక్చర్స్ కనిపిస్తున్నటువంటి దృశ్యాలు కూడా ఒకసారి చూడొచ్చు. ఏ రకంగా దీన్ని ఎన్ని రోజులు శ్రమ పట్టింది, ఇంత పెద్ద 40,000 అడుగుల ఫ్లెక్సీని పెట్టడానికి ఎన్ని రోజులు పట్టింది?
దాదాపుగా వారం రోజులు పట్టిందన్న ఇదంతా కార్యక్రమం రూపించడం, దాన్ని ప్లానింగ్, ఎగ్జిక్యూషన్ అంతా కూడా. ఈరోజు గోదావరి ప్రజలకు వెటకారం, మమకారం రెండూ ఎక్కువే అంటారు. ఆంధ్రప్రదేశ్లో గోదావరి ప్రజల యొక్క మమకారం ఎలా ఉంటుంది అనేది మా నాయకుడికి మేము చూపించుకోవాలనే ఒక ఏకైక ఆకాంక్షతో గోదావరి జలం అంటే ఎంత పవిత్రమైనదో, ఎంత నిష్కల్మషమైందో మా జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం కూడా అంతే నిష్కల్మషమైనది. అది చూపించాలి, అది ప్రతిబింబించాలని చెప్పి ఈరోజు గోదావరి మధ్యలో పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు 40,000 అడుగు ఫ్లెక్స్ని ఏర్పాటు చేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
గోదావరి తీరంలోనే ఈ గోదావరమ్మ ఒడి పక్కనే ఒడ్డులోనే ఈ మధ్యలంకలో ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఏ రకంగా వచ్చింది?
అంటే మన తెలుగు సాంప్రదాయాల్లో ఏ దిష్టి తగిలినా, ఏ గోలున్నా గోదావరిలో కలిపేద్దాం అంటారు కదా, అలా మా జగన్మోహన్ రెడ్డి గారికి తగిలే దిష్టి గోల అంటే రాష్ట్రం అంతా ఒకవైపు ఉంటే ఒక మగాడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క ఉన్నారు. ఆ గోల దరిద్రం అంతా ఈ గోదావరిలో జగన్మోహన్ రెడ్డి గారి పాదాల చెంతనే కొట్టుకుపోవాలని చెప్పి ఈ రోజు ఈ మధ్యలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దాదాపుగా రాజానగరం నియోజకవర్గం నుంచి 200 నుంచి 300 మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ శ్రమిస్తే సమిష్టిక కృషితోనే ఈ రోజు ఇలాంటి పెద్ద కార్యక్రమం చేయగలిగారు.
గతంలో చేసినటువంటి కొన్ని సంక్షేమ కార్యక్రమాలని ఫ్లెక్సీలో ఏదైతే గ్రామ సచివాలయం కానివచ్చు, కొన్ని వ్యవస్థల్ని అందులో చూపిస్తూ 40,000 అడుగుల అంటే ఎక్కడా కూడా ఈ రాష్ట్రంలో ఇప్పటివరకు పెట్టినటువంటి అంత పెద్ద ఫ్లెక్సీని గోదావరి మధ్యలంకలో ఏర్పాటు చేశారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య టీవీ 9 రాజమండ్రి మధ్యలంక నుంచి.
ఇక జగన్ కు బర్త్డే విషెస్ చెబుతూ కేసీఆర్, కేటీఆర్ చిత్రాలతో కూడిన ఫ్లెక్సీలు తాడేపల్లిలో దర్శనమిచ్చాయి. జగన్ తో పాటు కేసీఆర్, కేటీఆర్ చిత్రాలున్న భారీ కటౌట్ ను తాడేపల్లిలో జగన్ నివాసం దగ్గర ఏర్పాటు చేశారు. ఈ కటౌట్ ను శేరిలింగంపల్లి నేత రవీందర్ యాదవ్ ఏర్పాటు చేశారు. ఇది ప్రజలను ఆకట్టుకుంటోంది. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లో జగన్ పుట్టినరోజు వేడుకలను పార్టీ కేడర్ అభిమానులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. వైసీపీ అభిమానులు పెద్ద సంఖ్యలో ఈ వేడుకల్లో పాల్గొని జగన్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.